అందరికీ నమస్కారం. vennello chandamama kathaలకు స్వాగతం. ఈరోజు కథ మాటకారి మల్లన్న. ఒక ఊళ్ళో ఆరు మాటలవాడు ఒకడు ఉండేవాడు. పొరుగుళ్ళో మూడు మాటలవాడు ఒకడున్నాడని తెలిసి ఆరు మాటలవాడు అతన్ని చూసి మూడు మాటలు మాట్లాడి మూడు మిగిల్చుకొద్దామనుకుని ఒకనాడు గుర్రమెక్కి పొరుగురికి బయలుదేరాడు. దారిలో ఒక పొలంలో మూడు మాటల వాడి కొడుకు మల్లన్న అనేవాడు దున్నుతూ కనిపించి ఆరు మాటల వాణ్ణి పలకరించి అతను పోతున్న పని తెలుసుకున్నాడు. ఈ ఆరు మాటల వాణ్ణి తన తండ్రి దగ్గరికి పోనివ్వరాదనిపించింది మల్లన్నకు. ఎందుకంటే ఆరు మాటల వాడి దగ్గర మూడు మాటల వాడు లోకువైపోతాడు. అందుచేత వాడు, ఏమయ్యా ఆరు మాటల వాడా, మా నాన్న అయిన మూడు మాటల వాడు ఇంట్లో లేడు. ఆకాశం పగిలిపోతే నల్లి నరము ఎర్రచీమ తోలు తీసుకొని కోమటివారి గుణపంతో కుట్టబోయాడు అన్నాడు. కొడుకు మాటలే అంతుబట్టడం లేదే, ఇక తండ్రి ఎంతటివాడో అనుకుని ఆరు మాటల వాడు వచ్చిన దారి పట్టి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి మల్లన్న భోజనాల దగ్గర మూడు మాటల వాడితో ఆరు మాటల వాడు రావటము, తాను వాణ్ణి తన మాటకారితనంతో బెదరగొట్టి వెనక్కు పంపటము చెప్పాడు. ఆరు మాటల వాడు తన కోసం వస్తే తన కొడుకు తిప్పి పంపేశాడని మూడు మాటల వాడికి చాలా కోపం వచ్చింది. ఆ రాత్రి తన కొడుకు నిద్రపోయేటప్పుడు మూడు మాటల వాడు వాణ్ణి మంచంతో సహా ఎత్తుకుని ఊరు బయట బావిలో పారేయడానికి బయలుదేరాడు. మల్లన్నకు మెలకువ వచ్చింది. వాడు తండ్రి ఉద్దేశం గ్రహించి దారిలో చేతికందిన మర్రి ఊడలు పట్టుకుని మర్రి చెట్టు ఎక్కిపోయాడు. మూడు మాటల వాడు ఉత్త మంచాన్ని బావిలోకి గిరవాటు వేసి ఇంటికి తిరిగి వచ్చి నిశ్చింతగా పడుకొని నిద్రపోయాడు. మూడు మాటల వాడు తెల్లవారి లేచేసరికి కొడుకు ఇంటి ముందు గొడ్లు తొక్కిన చెత్త తీసేస్తూ ప్రత్యక్షమయ్యాడు. నువ్విక్కడున్నావా? బావిలో నుంచి ఎట్లా బయటపడ్డావురా అని తండ్రి మల్లన్నను అడిగాడు. కప్పకు కళ్ళెం వేసి లక్లక్మంటూ వచ్చానన్నా అన్నాడు మల్లన్న. మర్నాడు రాత్రి మల్లన్న నిద్రపోతుండగా తండ్రి వాణ్ణి మంచంతో సహా ఎత్తుకుపోయి మరింత దూరాన ఉన్న చెరువులో గిరవాటు వేశాడు. అయితే ఈసారి కూడా మల్లన్న మర్రి ఊడలు పట్టుకుని చెట్టెక్కి తప్పించుకుని మర్నాడు ఉదయం తండ్రికి మామూలుగానే ప్రత్యక్షమయ్యాడు. చెరువులో నుంచి ఎట్లా బయటపడ్డావురా అని తండ్రి కొడుకును ఆశ్చర్యంతో అడిగాడు. తెలివితేటలుండాలే గాని అదో లెక్క నాన్న. నేను చెరువులో పడగానే నీటి మీదకు వచ్చి చూశాను. చెరువుకు అటో మనిషి ఇటో మనిషి నిలబడి మాట్లాడుకుంటున్నారు. ఇద్దరి మాటలు ముడివేసి మాటల ధ్వనిని పట్టుకుని ఒడ్డుకు వచ్చేశాను అన్నాడు మాటకారి మల్లన్న. మూడు మాటల వాడికి తన కొడుకు ప్రజ్ఞ చూసి ముచ్చట వేసింది. అందుచేత అతను ఆనాటి నుంచి మల్లన్న మీద ఆగ్రహం వదిలేసి అతడంటే చాలా ప్రేమగా ఉంటూ వచ్చాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.